Power star Pawan Kalyan OG cinema release హంగామా నెల రోజుల ముందే ప్రారంభమైంది. సినిమాలో Pawan Kalyan లుక్స్, స్టైల్ అన్నీ కూడా వింటేజ్ వైబ్ అందిస్తుంది అని talk. Power star Pawan Kalyan OG సినిమాను సుజిత్ డైరెక్ట్ చేస్తున్నాడు. Pawan Kalyan కి వీరాభిమాని కాబట్టి తన హీరోని ఎలా చూపించుకోవాలనుకుంటున్నాడో అందుకు తగ్గట్టుగానే ఉండబోతుంది ఈ మూవీ. ఓజీ నుంచి వచ్చిన పవర్ స్ట్రోమ్ చూస్తేనే ఈ విషయం అర్థమైపోతుంది. ఫస్ట్ హాఫ్ సూపర్ డూపర్గా ఉంది అని తెలిసింది. అయితే లేటెస్ట్గా cinema first half final edit అలాగే ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ పూర్తయిందట. సినిమాకు సంబంధించిన కొందరు ఫస్ట్ హాఫ్ చూసేశారట. ఫస్ట్ హాఫ్తోనే సినిమా టికెట్ వర్తి అనిపించేలా ఉందట. సినిమా మీద సూపర్ సాటిస్ఫైడ్గా ఉన్నారట మేకర్స్. అంతేకాదు ఫస్ట్ హాఫ్ చూస్తే సూపర్ హిట్ అనేస్తారంటూ చెప్తున్నారు. ప్రస్తుతం OG ఫస్ట్ హాఫ్ గురించి సోషల్ మీడియాలో స్పెషల్ డిస్కషన్ జరుగుతుంది. ఓజీ సినిమాలో ఫస్ట్ హాఫ్తోనే సుజిత్ సినిమాను పీక్స్కి తీసుకొని వెళ్ళాడని, ఇంటర్వెల్ సీన్ కూడా అదిరిపోయేలా ఉంది అని తెలుస్తోంది. ఓజీ సినిమా విషయంలో ఎక్కడ ఏది కాంప్రమైజ్ కాకుండా తెరకెక్కిస్తున్నారు. డివివి దానయ్య RRR తర్వాత చేస్తున్న ఈ సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లో భారీ బజ్ని క్రియేట్ చేస్తుంది. Power star Pawan Kalyan swag ఏంటో నేషనల్ లెవెల్లో ఆడియన్స్కి అంతగా తెలియదు. ఈ సినిమాతో దాని రుచి చూపించాలని ఫిక్స్ అయ్యాడు సుజిత్. థియేటర్లు దద్దరిల్లిపోతాయి, నో డౌట్. అంతేకాదు పవర్ స్టార్ Pawan Kalyan ఓజీలో అఖిరా నందన్ కూడా ఉన్నాడంటూ టాక్ బలంగా వినిపిస్తుంది. అదే జరిగితే మాత్రం ఇక థియేటర్లు మారి మోగిపోవడం ఖాయం. మెగా ఫ్యామిలీ నుంచి మెగా వారసుడిగా చరణ్ తర్వాత పవర్ స్టార్ Pawan Kalyan తనయుడు అఖిరా నందన్ కూడా అదరగొట్టేస్తాడని టాక్ వినిపిస్తోంది. మరి నిజంగానే ఓజీలో అఖిరా నందన్ ఉంటాడా లేదా అన్నది సినిమా చూస్తే కానీ తెలీదు. దసరా కానుకగా సెప్టెంబర్ 25న ఓజీ రిలీజ్ అవుతోంది. ఓజీ సినిమాకు Thaman మ్యూజిక్ స్పెషల్ క్రేజ్ తెప్పిస్తోంది. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ అంచనాలు పెంచుతోంది. Thaman కూడా ఓజీని చాలా ప్రీషియస్గా తీసుకున్నాడు. మరి ఓజీకి Thaman ఏ రేంజ్లో మ్యూజిక్ అందిస్తాడన్నది చూడాలి.